హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel S S V stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ ఆడపిల్లలు ఆశపడడం నేరమా? ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాము. ఆశలు అంటే ప్రతి మనిషి మనసులో కలిగే సహజమైన కోరికలు. ప్రతి ఒక్క మనిషిని ముందుకు నడిపించే వెలుగు కిరణాలు. చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు వయసుతో సంబంధం లేకుండా అందరికీ ఎన్నో ఆశలు కోరికలు ఉంటాయి. ఈ ఆశలే మన జీవితాన్ని అర్థవంతం చేస్తాయి, మనల్ని ముందుకు నడిపిస్తాయి. ఒక రైతు ఏ విత్తనాన్ని అయినా సరే నేలలో వేయడం కూడా ఒక ఆశతోనే. విత్తనం భూమిలో వేస్తే పంట బాగా పండుతుందన్న ఆశ. ఒక విద్యార్థి తన చదువు మీద శ్రద్ధ శ్రమ పెట్టేది కూడా ఆశతోనే. బాగా చదువుకుంటే మంచి మార్కులు వస్తాయన్న ఆశ. ఒక కన్న తల్లి తన పిల్లలను పెంచే ప్రతి క్షణం ఎన్నెన్నో ఆశలతో నిండి ఉంటుంది. వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళు అయిన తరువాత చాలా మంచివారు కావాలని, మంచి గుణం కలిగి ఉండాలని, బాగా చదువుకుని ఉన్నత స్థాయిలో ఉండాలన్న ఆశ. మనకంటూ ఏవో ఒక ఆశలు లేకపోతే మనిషి మనిషిగా జీవించలేరు. ఏ ఆశలు లేని జీవితం చాలా వెలితిగా, విరక్తిగా మారుతుంది. ఆశలే మనల్ని ఒడిదుడుకులు ఎదుర్కొంటూ జీవితంలో ముందుకు నడిపిస్తాయి. ఎన్నోసార్లు మనం మన జీవితంలో ఓడిపోతాం. కానీ మన హృదయంలో మిగిలి ఉన్న చిన్న ఆశనే మళ్ళీ మనకు తిరిగి ప్రయత్నం చేసే బలాన్ని ఇస్తుంది. ధైర్యంగా ముందుకు నడిచి మన ఆశల్ని నిజం చేసుకునే దిశవైపు వెళ్ళేలా మనల్ని ప్రోత్సహిస్తుంది. కానీ ఆశలు కూడా అతి ఎక్కువైతే చాలా బాధనిస్తాయి. అందుకే ప్రతి మనిషి ఆశలు పెట్టుకోవాలి, కానీ అత్యాశలు ఉండకూడదు. ప్రతి మనిషి తన జీవితాన్ని ప్రేమిస్తూ వాళ్ళకున్న ఆశలతో సంతోషంగా ముందుకు సాగితే ప్రతిరోజు వాళ్ళకి సరికొత్తగానే అనిపిస్తుంది. మొత్తంగా చెప్పాలంటే ఆశలు మన హృదయానికి ఉత్సాహాన్ని కలిగించే స్నేహితులు లాంటివి. మన జీవిత ప్రయాణంలో ముందుకు వెళ్ళేందుకు మార్గాన్ని చూపించే దీపాల వెలుగు వంటివి. అవి మనల్ని ఎప్పుడూ బలంగా ఉంచుతాయి, జీవితాన్ని ఎంతో ఆశాజనకంగా మారుస్తాయి. కానీ ప్రతి ఒక్కరి జీవితంలో వాళ్ళకి ఉన్న ఆశలు కోరికలు తీరుతాయి అన్న నమ్మకం లేదు. కొందరికి వాళ్ళ ప్రతి చిన్న చిన్న ఆశల్ని తీర్చేవాళ్ళు, నిజం చేసేవాళ్ళు వాళ్ళ చుట్టూనే ఉంటారు. అలాంటి వాళ్ళు వాళ్ళ జీవితాల్లో ఉండడం వాళ్ళ యొక్క అదృష్టం. కానీ అందరికీ అంత అదృష్టం ఉండదు కదా. అందుకే కొంతమందికి మాత్రం చాలా చిన్ని చిన్ని ఆశలు కూడా తీర్చేవాళ్ళు ఉండరు, తీర్చుకునే అవకాశాలు ఉండవు, ఉన్న అవకాశాలు ఇవ్వరు కూడా. ఆశలు పెట్టుకోవడానికి కూడా ఆడపిల్లలు మగపిల్లవాళ్ళు అన్న తేడాని చూపించే వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు.
ఉదాహరణకి నేనే అనుకోండి. నాకు చిన్నతనం నుండి బాగా చదువుకుని మంచి జాబ్లో సెటిల్ అయ్యి నా కాళ్ళ మీద నేను నిలబడి ఇండిపెండెంట్గా బతకాలి. నా పేరెంట్స్ని కూడా నేనే నా సొంత సంపాదనతో ఎంతో సంతోషంగా చూసుకోవాలి అని చాలా ఆశపడ్డాను. కానీ మా ఇంట్లో వాళ్ళు ఆడపిల్లవి, నీకు పెద్ద పెద్ద చదువులు అవసరమా అంటూ నేను ఆశపడ్డంత వరకు అయితే చదివించలేకపోయారు. నేను ఎంతో ఆశపడి చేయాలి అనుకున్న జాబ్ చేసే అదృష్టం లేకుండా చేశారు. అలా అని నేనేమీ పూర్ స్టూడెంట్ని కాదు. Class first, school first, village first, mandal కూడా ఫస్ట్ నేనే. ఎంతో కష్టపడి ఇష్టంతో చదివి అన్నింట్లో ఫస్ట్ వస్తూ దూసుకుపోతున్న నా అన్ని ఆశలకి సడన్ బ్రేక్ వేసి ఆపేశారు. నేను కన్న కలలు, పెంచుకున్న ఆశలు అన్నీ నిరాశగా మార్చేశారు. ఒక వయసు వచ్చినప్పటి నుండి నాకు బైక్ నడపాలి అన్నది ఆశ. కానీ అక్కడ కూడా ఆడపిల్ల బండి నడపడం ఏంటి? మనం ఏమైనా పట్నంలో ఉన్నామా? పల్లెటూరులో ఉన్నాం. పల్లెటూరులో ఒక ఆడపిల్ల బండి నడపడం ఎవరైనా చూస్తే ఎన్ని రకాలుగా మాట్లాడుకుంటారు. అలాంటి ఆశలు ఏమైనా ఉంటే మనసులో నుండి తీసేయి. ఆడపిల్లకి కొన్ని హద్దులు ఉంటాయి అంటూ నా ఆశని నాలోనే అణుచుకునేలా చేశారు. ఏం ఆడపిల్లలకి ఆశలు కోరికలు ఉండకూడదా? నాకంటూ ఒక మనసుండదా? ఆ మనసుకి కొన్ని ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్ ఉండవా? ఎందుకు చిన్ని చిన్ని ఆశల్లో కూడా ఆడ మగ అంటూ తేడా చూపిస్తూ ఆడపిల్లల మనసుల్ని చంపుతూ ఉంటారు? అందరినీ అనడం లేదు, అలా థింక్ చేసే వాళ్ళ గురించి మాత్రమే చెప్తున్నాను. ఆడపిల్లలకి కూడా ఒక మనసు ఉంటుంది. అందులో కూడా చిన్న చిన్న ఆశలు ఉంటాయి. ఎలానూ ఆడపిల్ల పెద్ద పెద్ద ఆశలు పడాలి అని ఆలోచించదు. ఎందుకంటే తనకి కూడా తెలుసు తన హద్దులు ఏంటో, తన ఇంటి పరిస్థితులు ఏంటో అని. తనకి ఉండే ఆశల కారణంగా తమ కుటుంబానికి ఇబ్బంది కలుగుతుంది అంటే ఏ ఆడపిల్ల కూడా అలాంటి ఆశల వైపు మనసుని మళ్లించదు. తన ఆశల వలన ఎలాంటి ఇబ్బంది ఉండదు అని తెలుసుకున్న తరువాతే మనసులో ఆశలు పెంచుకుంటుంది. లేదంటే ఆదిలోనే ఆ కోరికల్ని చంపుకుంటుంది. అలా తన కుటుంబం కోసం, తన వాళ్ళ కోసం ఎంతగానో ఆలోచించే ఆడపిల్ల పడ్డ చిన్న ఆశలు కూడా తీర్చకుండా, తీర్చుకోనివ్వకుండా జీవితాంతం వాళ్ళు నిరాశతోనే బతికేలా చేయకండి ప్లీజ్. కన్నవాళ్ళు, తోడపుట్టిన వాళ్ళే మీ ఇంటి ఆడపిల్లల మనసుల్ని, వాళ్ళ ఆశలని అర్థం చేసుకోకపోతే ఇంకెవరు అర్థం చేసుకోగలరు చెప్పండి? మీ ఆడబిడ్డల ఆశల్ని, బుల్లి కోరికలని తీర్చడానికి ప్రయత్నం చేయండి. వాళ్ళని కూడా మనసున్న మనుషుల్లా భావించండి. మీకు మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.